గారు రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సూచన మేరకు మన జనగామ జిల్లాలో మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ జనగామ నియోజకవర్గానికి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి రాష్ట్ర కోఆర్డినేటర్గా ఉన్న లకావత్ ధన్వంతి గారి ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన ఈ సంవిధాన్ అంటే మన రాజ్యాంగాన్ని ఊరి ఊరికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అయితే మూడే మూడు ముక్కలు పద్మ గారికి అలాగే ఇందిరమ్మ గారికి ఆహ్వానము, నమస్కారాలు. మహాత్మా గాంధీ మనము జై బాపు అని చెప్పేసి తిరుగుతా ఉన్నాం. జై బాపు సిద్ధాంతం ఏంది? మనుషులంతా ఒక్కటే అని చెప్పారు. జై భీమ్ అని చెప్పేసి అంటున్నాం. అంటే భీమరావు అంబేద్కర్ గారి పేరు చెప్పుకుంటున్నాం. భీమరావు అంబేద్కర్ గారు ఏం చెప్పారు? ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలని చెప్పేసి అన్నారు. జై సంవిధానం అని చెప్పేసి తిరుగుతా ఉన్నాం. జై సంవిధానం అంటే ఏంది? రాజ్యాంగం గురించి దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి దాంట్లో ఏమున్నదో తెలుసుకోవాలని చెప్పేసి ఒక ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ అవసరం ఏమొచ్చింది అంటే మన దేశానికి గతంలో రాజులు పరిపాలించారు. మీరు ఒక్కసారి ముస్లింల రాజుల పేర్లు తలుచుకుంటే బాబర్ కొడుకు అక్బరు, అక్బర్ కొడుకు జహాంగీరు, జహాంగీర్ కొడుకు ఔరంగజేబు, ఔరంగజేబు కొడుకు మహమ్మద్ బహదూర్ షా జాఫర్. అంటే తాత నుండి తండ్రికి, తండ్రి నుండి మనవడికి, మనవడి నుండి మునిమనుడికి ఇట్లా రాజ్యాధికారం వచ్చేది. మరి మన వరంగల్ చరిత్రనే తీసుకుంటే గణపతి దేవుడు, దాని తర్వాత రుద్రమాదేవి, దాని తర్వాత ప్రతాపరుద్రుడు, ఇప్పటి వరకు వాళ్ళందరూ బతికే ఉంటే వాళ్ళ మనుమలు ముని మనుమలు ఇక్కడ పరిపాలించాల్సిన పరిస్థితి ఉండేది. ఇక్కడ ఉన్న మరి వేరే ఇప్పుడు మనకు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చూసుకుంటే కూడా వాళ్ళే అంటే తండ్రికి కొడుకు, కొడుకుకు మనుమడు, మనుమడికి ఆ మనుమడు, వీళ్ళ పరిపాలన చేసేది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశారు అంటే రాజ్యాధికారంలో, పాలనలో ప్రతి దాంట్లో ప్రతి ఒక్క పౌరుడికి భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి ఆయన రాజ్యాంగాన్ని రాశారు. ఈ రాజ్యాంగంతో కేవలం ఎస్సీ ఎస్టీలకే లాభం జరుగుతున్నదా? ఇది బీసీ బిడ్డలు ఆలోచించాలి, అగ్రవర్ణాల బిడ్డలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగం అంటే ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది, మళ్ళీ అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీలకే నాయకుడు అని చెప్పేసి చాలా మంది బీసీ బిడ్డలు ఆలోచిస్తా ఉన్నారు, ఓసీ బిడ్డలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. నేను అక్కడ ఇక్కడ చాలా చోట్ల విన్నాను. కానీ గతంలో రాజ్యాధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు కేవలం కుల వృత్తులకే పరిమితం అయిపోయారు, వీళ్ళు పొట్టా కూటి కోసమే పరిమితం అయిపోయారు. కానీ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మూలంగా గ్రామాధికారి ఒక బీసీ బిడ్డ అవుతున్నాడు, ఇంకో నియోజకవర్గాధికారి ఒక ఓసీ బిడ్డ అవుతున్నాడు, అవకాశం ఉంటే ఎస్సీ ఎస్టీ బిడ్డలు కూడా అధికారంలోకి వస్తున్నారు. అంటే రాజ్యాంగం కేవలం ఎస్సీ ఎస్టీలకే కాదు, అన్ని వర్గాలకు ఒక పూజించే అంశంగా భావించబడతా ఉన్నది. దీన్ని అందరూ అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇప్పుడు భక్తి గురించి, ఇప్పుడు హిందూ మతం పేరు మీద భక్తి అని చెప్పేసి రాముడి పేరును తలుచుకుంటేనేమో బీజేపీ, రాముడి పేరును తలుచుకోకపోతే బీజేపీ కాదు, లేకుంటే బీజేపీ అయితే హిందువులే, లేకుంటే హిందువులు అయితే బీజేపీనే అని అర్థం వచ్చే విధంగా ఈరోజు మోదీ గాని అమిత్ షా గాని మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు పుట్టినప్పుడే హిందూ మతం పుట్టిందా? హిందూ మతానికి ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది. వీళ్ళు ఎప్పుడు పుట్టిరు? యాభై అరవై సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు వీళ్ళు హిందూ మతానికి మొత్తం ఓన్ చేసుకుంటామంటే ఇది కరెక్ట్ కాదు. ప్రజలారా మనం ఆలోచించాలి. భక్తి మనకు గుండెల్లో ఉండాలి, రాజ్యాంగం మన మెదడులో ఉండాలి. రాజ్యాంగం మనకు భుక్తినిస్తుంది, అంటే అన్నం ఇస్తుంది. భక్తి ఏమో ముక్తి మార్గం ఇస్తుంది. ఈ రోజు బతికుంటేనే భక్తి అనేది వస్తుంది, కానీ భక్తి ఉంటే బతుకుంటే సమస్య లేదు. అంటే మనం బతకాలంటే బువ్వ కావాలి, బువ్వ కావాలంటే రాజ్యాంగం అందరి ఇంట్లో ఉండాలి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు రాజ్యాంగం పేరు చెప్తే ఎస్సీ ఎస్టీలు ఒక సైడు, రాజ్యాంగం పేరు చెప్పకపోతే రాముడి పేరు చెప్తే మరి బీజేపీ అని అర్థం వచ్చే విధంగా ఈ రోజు సమాజంలో ఒక విష సంస్కృతిని తీసుకొస్తారు. ఈ రాజ్యాంగము ఈ భూమి ఉన్నంత వరకు ఉండాలి, శ్రీరాముడు కూడా ఈ భూమి ఉన్నంత వరకు ఉండాలి. దీనికి దానికి పొంతన లేదు, దానికి దీనికి కలిపే అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్యలో ఈ మతతత్వాన్ని ఉపయోగించేసి రాజ్యాంగాన్ని మార్చేస్తా అని చెప్పేసి అమిత్ షా అంటారు. మరి మహాభారతంలో ధృతరాష్ట్రుడి లాగా, గుడ్డి రాజులాగా మన మోడీ గారు బీసీ బిడ్డ అని చెప్పేసి చెప్పుకుంటూ ఈ దేశంలో దాదాపు యాభై ఐదు శాతం మంది బీసీ బిడ్డలు ఉన్నారు. రాజ్యాంగాన్ని తీసేస్తే ఈ యాభై ఐదు శాతం బీసీ బిడ్డలకు అన్యాయం జరగదా అనే విషయాన్ని మోడీ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది కదా. అది ఆయన ఆలోచించడు. ఎందుకంటే కొంతమంది చేతిలో కాకతీయ రాజు గణపతి దేవుడి చేతిలోకి రాజ్యాధికారం పోయేటట్టు వీళ్ళలో కూడా ఒకటి అదానీ అంబానీ లేకుంటే ఇటువంటి కోటీశ్వరుల చేతిలోకి రాజ్యాధికారం పోవాలి. మిగతా ఓసీ బిడ్డలు, బీసీ బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు వీళ్ళకు కులాల ప్రాతిపదికన ఊడిగం చేయాలని చెప్పేసి ఒక విచిత్రమైన వాదంతో బయటకు వస్తా ఉన్నారు. ప్రజలారా, ప్రజాస్వామ్యం బతుకుతేనే మనం ప్రశాంతంగా ఉంటాం. మనం ఒకటి గమనించాలి, రాజుల కాలంలో ఈ దేశం ఆ దేశం మీదకి దండయాత్ర చేయడం సచ్చటోడేవాడు అంటే సామాన్యులే. బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు వీళ్ళు సైన్యంలో ఉంటారు. సైన్యంలో వీళ్ళందరూ చచ్చిపోతా ఉంటారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరానికి ఒకసారి దేశాల మధ్య యుద్ధం వచ్చేది మనకు బాగా తెలుసు. రెండు వెయ్యి సంవత్సరాల క్రితం మరి ఈ ఏదైతే రాజపుత్రులు అని చెప్పేసి ఆ రాజులు ఉన్నారో వాళ్ళు ఒకరి మీద ఒకరు రాజపుత్రులే, హిందువుల బిడ్డే. కానీ ఈ దేశం ఆ దేశం మీద దండయాత్ర చేయడం అంటే అప్పుడు లేదా హిందూ మతం వాళ్ళను కలిపిందా? కలపలేదు. ముస్లిం రాజులు వచ్చినప్పుడు కూడా ఈ రాజు ఆ రాజును దండయాత్ర చేయడం, సచ్చింది ఎవరు? బీసీ బిడ్డలు, ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు వీళ్ళు సైన్యంలో ఉండేసి. బ్రిటిష్ల కాలంలో కూడా వీళ్ళే సచ్చారు. కానీ ఈ సావులు అనేటివి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాతనే ఆగినాయి. దయచేసి దేశ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మనమందరము అన్నదమ్ములమే. మహాత్మా గాంధీ ప్రజలందరూ ఒక్కరే, అస్పృశ్యతను నివారించాలని చెప్పేసి మహాత్మా గాంధీ చెప్పారు. మహాత్మా గాంధీ ఎవరు? ఒక ఓసీ బిడ్డ. ఆయన ప్రజలందరూ కలిసి ఉండాలని చెప్పేసి చెప్పినప్పుడు ఈ రోజు ఈ అమిత్ షా, ఈ మోడీ, ఈ అదానీ, ఈ అంబానీ ఈ దేశాన్ని ఏం చేద్దామనుకుంటున్నారు? మళ్ళీ రెండు వేల సంవత్సరాల క్రితం వరకు తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నారా? ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఆలోచించాలా? ఈ దేశంలో వంద మందిలో ఎనభై మంది హిందువుల బిడ్డలు ఉన్నారు, పది మంది ముస్లింల బిడ్డలు ఉన్నారు, మిగతా వాళ్ళు కొంతమంది ఉన్నారు. ప్రతి మతానికి సంబంధించిన మత గ్రంథం వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో రాజ్యాంగం కూడా వాళ్ళ చేతిలో ఉండాలి. ప్రతి ఒక్కరికి కొన్ని వాక్యాలైనా రాజ్యాంగం గురించి ప్రతి ఒక్క బిడ్డకు, ఒక ఓసీ బిడ్డకు, ఒక బీసీ బిడ్డకు, ఒక ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డకు తెలిసి ఉండాలి. ఎందుకంటే దాని గురించి తెలిసి ఉంటేనే నువ్వు ధైర్యంతో నాకు కూడా సమానమైన హక్కు ఉన్నది సమాజంలో, ఈ రాజ్యాంగం మూలంగానే నేను బతుకుతున్నాను అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదో తూతూ మంత్రంగా రాహుల్ గాంధీ చెప్పిండు మనం అట్లా తిరిగేసి వస్తాము, కానీ అది ఇది అని చెప్పేసి ఎవరైనా అనుకుంటే అది ఎవరికో నష్టం చేసినట్టు కాదు, తమ గోత్రం తామే తవ్వుకున్నట్టు ఉంటది. కాబట్టి రాజ్యాంగం వేరు, భక్తి వేరు. భక్తి ముక్తి కోసం, రాజ్యాంగం బతకడం కోసం. మనం బతుకున్నప్పుడే కదా మనం హిందువులమో ముస్లిమో తెలిసేది. పోయిన తర్వాత మట్టిలో కలిసిపోతాం, మనకి ఎవరైనా తెలుస్తారా నువ్వు ఈ మతము ఆ మతం అని చెప్పేసి తర్వాత మట్టిలో ఎవరైనా చూస్తారా? దీన్ని బాగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఆషామాషిగా తీసుకుంటే, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటే ఇది మరి రాజ్యాంగం గురించి మాట్లాడేటోళ్ళు ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు వీళ్ళే మాట్లాడుతున్నారు కదా, మనం దీన్ని సహకరించొద్దని చెప్పేసి ఎవరైనా ఓసీ బిడ్డ అయినా అనుకుంటే అది ఏ వర్గంలో ఉన్నా సరే ఇది తమ బొందను తాము తవ్వుకున్నట్టే అవుతుంది, తమ అధికారాన్ని తాము పోయేటట్టే అవుతుంది. ఎందుకంటే ఈ జనగామ కూడా రాజ్యాధికారం ప్రకారం, రాజుల కాలం ప్రకారం ఒకడు రాజు అయితే వాళ్ళ వంశమే అవుతుంది, కానీ మిగతా ఓసీ బిడ్డలకు రాజ్యాధికారం దొరుకుతుందా? ఇది మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ భావించాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కర్ ఒక్కరి వారు కాదు, మన అందరికి సంబంధించిన వ్యక్తి. మహాత్మా గాంధీ ఒక్కరి వారు కాదు, మన అందరికి సంబంధించిన వ్యక్తి. ఎందుకంటే ప్రజలందరినీ కలిపేటోడు మనోడు, విడగొట్టేటోడు పరాయి దేశముడు అని చెప్పేసి భావించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ గ్రామంలో.